హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? Manastv19కి స్వాగతం, సుస్వాగతం. మనం ఈరోజు కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మీకు ఇంకో కొత్త ప్రోగ్రామ్తో అయితే మేము ముందుకు వచ్చేసాం. మనం ఇప్పుడైతే తొండమాన్పురంలో ఉన్నాము, కాళహస్తి దగ్గర అనమాట, శ్రీకాళహస్తి దగ్గర. ఇప్పుడైతే మనం వచ్చేసి తొండమాన్ చక్రవర్తి ఎంతో భక్తితో పూజించినటువంటి అమ్మలగన్నమ్మ, ఆ దుర్గమ్మ తల్లి, తొండాల సాలమ్మగా పిలుచుకునే ఈ మహాశక్తి గురించి తెలుసుకుందాం అనమాట. చూస్తున్నారు కదా విజువల్స్, అమ్మవారి పాదాలు. చాలా శక్తివంతమైన టెంపుల్ అనమాట. ఇప్పటిది కాదు, ఎన్నో యుగాలంటే కలియుగం ప్రారంభంలో నాటి టెంపుల్ అనుకుంటా ఇది, నాకు తెలిసినంత వరకు. తొండమాన్ చక్రవర్తి ఇలా నాకు వెంకటేశ్వర స్వామి గారి శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల క్షేత్రం గురించి అయితే మొత్తం ఆధారాలు తీసుకున్నట్లయితే ఇంకా కలియుగం స్టార్టింగ్లో చెప్తుంటారు. అలాగే మనం ఇలాగా దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ టెంపుల్ గురించి చూసుకున్నట్లయితే ఈ టెంపుల్ కూడా అప్పటిదే అని చెప్పాలన్నమాట. అంటే తొండమాన్ చక్రవర్తి స్వయాన వెంకటేశ్వర స్వామికి పద్మావతి అమ్మవారి నాన్న అయినటువంటి ఆకాశరాజు తమ్ముడు అనమాట ఈ తొండమాన్ చక్రవర్తి అనే అనమాట. ఈ తొండమాన్ చక్రవర్తి చూస్తున్నారు కదా, శిలాశాసనాలు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ అమ్మవారికి సేవ చేసిన వాళ్ళు అనమాట, వాళ్ళ సేవకులు అంటారు కదా. బలిపీఠం కూడా ఉంటుంది. ఈ తొండమాన్ చక్రవర్తి ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు ఏంట యుద్ధాలకు కానీ ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాలకు వెళ్ళేటప్పుడు అమ్మవారిని ఇష్టదైవం అనమాట అమ్మవారికి. అమ్మవారు రాజుగారికి ఈమెకి బలిచ్చి ఏదన్నా అంటే నైవేద్యంగా ఏదైనా సమర్పించి మాత్రమే వెళ్ళేవాళ్ళు అనమాట అప్పట్లో. ఇప్పుడు కాదు కానీ అప్పట్లో అనమాట. ఇప్పుడైతే బలులు అలాంటివి అయితే ఏమీ లేవు కానీ అప్పట్లో రాజుగారికి ఎంతో ఇష్టమైన అమ్మవారు ఈమె. ఈమెకి దండం పెట్టుకొని కానీ ఈమెని పూజ చేసి కానీ వెళ్తే రాజుగారు దిగ్విజయంగా తిరిగి వచ్చేవాళ్ళు అనమాట. ఒకసారి పూజారి మాటలు విందాం.
తొండాల స్వామి గ్రామ దేవతది. రాజుగారు తొండమాన్ చక్రవర్తి అప్పట్లో స్థాపించిన గుడి ఇది. ఆయన ప్రీవియస్ అంత ముందు నుంచి ఉన్న గుడి ఇది. ఆయన పూజలు చేసుకుంటూ ఈమెని బాగా గుడి రంగవైభవంగా జరుగుతున్నది. ఇప్పుడు మళ్ళీ తిరిగి వైభవంగా 2022 నుంచి నవరాత్రులు ఇవి జరుగుతున్నాయి. ఆయనున్న కాలంలో అప్పుడు తొండమాన్ చక్రవర్తి యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఈమెకి బలిచ్చి నరికి అక్కడి నుంచి ఈమెకి దండం పెట్టుకొని వెళ్ళి యుద్ధం చేసేవాడు. ఈ రంగవైభవంగా విజయంతో తిరిగి వచ్చేవాడు. అందుకనేసి పూర్వం చెప్పిన వాళ్ళ ప్రకారం అయితే మాకు తెలిసినది ఇదే. అమ్మవారు చాలా విశిష్టత దేవత. అమ్మవారు చాలా వైభవంగా రంగవైభవంగా జరిగాయి అప్పట్లో. తిరిగి మళ్ళా మేము ఈ గుడిని 2022 నుంచి 15 నుంచి కాపాడుకుంటూ ఈ గుడిని మళ్ళీ వైభవంగా జరుపుకుంటున్నాము.
అమ్మవారిని చూడండి. అమ్మవారి కటాక్షానికి అందరూ పాత్ర అవ్వండి.
కర్పూర నాయకివే కనకవల్లి, కర్పూర నాయకివే కనకవల్లి, తల్లి మా తల్లి ఇలా కల్పవ.
ఆదిపరాశక్తి, స్వయంగా ఆదిపరాశక్తి అనమాట. అమ్మవారి సిగలో నెలవంక కూడా ఉంటుందన్నమాట.
లోపలికి వెళ్ళండి.
చూడండి అమ్మవారిని, త్రిశూలం చూడండి. ఇప్పటిది కాదు టెంపుల్ అయితే. చూడండి బయట నుంచి అయితే చాలా పురాతనమైంది, కానీ శిథిలావస్థకి వెళ్ళిపోయింది అనమాట. కానీ ఈ మధ్య గ్రామస్తులు మళ్ళీ దాన్ని శిథిలావస్థ నుంచి తీసి బయటకు తీసి చాలా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఉత్సవాలన్నీ కూడా ఈ మధ్యనే మళ్ళీ స్టార్ట్ చేశారనమాట 2020 నుంచి. ఒకప్పుడైతే ఈమె చాలా ఒకప్పుడు గొప్పగా వెలిగిన టెంపుల్ అనమాట ఇదైతే. అమ్మవారిని మీరు ఎప్పుడైనా తిరుపతి వెళ్ళే మార్గంలో తొండమానపురంలో అమ్మవారు వెలిసి ఉంటారు, సో దర్శించుకోండి. అంటే అమ్మవారి చరిత్ర తీసుకున్నట్లయితే తొండమాన్ చక్రవర్తి కాలంలో ఆమె కొలిచిన దేవత అనమాట. చూడండి, భూమిలోకి చాలా వరకు వెళ్ళిపోయింది. పైనుంచే పూజలు చేసుకునేవాళ్ళు, కానీ ఒకరోజు ఎందుకో తవ్వారనమాట అమ్మవారిని, అలా బయటపడింది. పాత విజువల్స్ పూజారి వద్ద నుంచి మనం తీసుకున్నాం అనమాట. అంటే ఆ వేప చెట్టు ఏరుకు పెనవేసుకొని అమ్మవారి విగ్రహం ఉండిపోయిందనమాట. చాలా గొప్ప శక్తివంతురాలైనటువంటి దేవత అనమాట. ఒక్కసారి మీరు కూడా దర్శించండి, ధరించిపోతారనమాట. అంత గొప్ప శక్తివంతురాలు అనమాట దేవత. మీకు సకల పాపాలు తొలగిపోతాయన్నమాట. ఆదిపరాశక్తి, స్వయాన ఆదిపరాశక్తి అనమాట అమ్మవారు. చూడండి, అమ్మవారు సెగలో నెలవంక ఉంటుంది. ఒక్కసారి అమ్మవారి దివ్య మంగళ స్వరూపం చూసిన వెంటనే మనకి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందన్నమాట. అమ్మవారు ఇంతకుముందు ఇప్పుడు ఉన్న విగ్రహం కంటే కూడా ఈ విగ్రహము 8 చేతులతో ఉండేదన్నమాట. కొంత మన ఇప్పుడు కొన్ని దాడుల వల్ల అనమాట, అంటే మహమ్మదీయుల దాడుల వల్ల కొంత ఇంతకుముందు బాగున్న ఆలయం కొంచెం బాగా కొంచెం ఇబ్బంది పాలైందన్న అన్నారు. ఆ ఉన్న చేతులు అవి కూడా ఎక్కడో ఇంకా వాళ్ళు శిథిల వస్తువుకు చేరేసి అమ్మవారి విగ్రహాన్ని చాలా ఇంకా కొంచెం తెలుసు కదా ఇంకా వాళ్ళ దాడుల్లో ఎలా ఉంటుందనేది చెప్పాల్సిన అవసరం లేదు. నా మాటలో నేను చెప్పలేకపోతున్నాను. కొంచెం అట్లా ఇబ్బంది పడేటట్టు చేస్తే ఆ గ్రామస్తులు కాపాడుకున్నారనమాట. కానీ అది ఉండిపోయిందన్నమాట. గ్రామంలో ఉత్సవాలు అనమాట.
అమ్మవారి విగ్రహం చూడండి. అప్పట్లో సగం అంతకుముందు పాత విగ్రహం అనమాట, అట్లా ఉండేది. ఇప్పుడు అంతవరకు తవ్విన తర్వాత లోపల అమ్మవారి పూర్తి విగ్రహం అనమాట బయటపడింది. చాలా శక్తివంతురాలు. ఆకాశరాజు కొలిచిన దేవతని మళ్ళీ మనం ఇలా చూడగలుగుతున్నామంటే మనం ఎంతో అదృష్టవంతులం అనుకోవాలి. ఆనాటి చరిత్ర మనకి ఇంకా కళ్ళ ముందు కనిపిస్తూ ఉందన్నమాట. గ్రామస్తులు ఉత్సవాలు అప్పుడు ఇట్లా తండోపతండాలుగా ఊరు మొత్తం కలిసి ఏకాభిప్రాయంతో అందరూ కలిసి సంతోషంగా జరుపుకుంటారు అమ్మవారికి. అమ్మవారిని ఉత్సవమూర్తిగా కూడా అలంకరించి పూజలు చేస్తారనమాట. అంటే శ్రావణ మాసం కానీ ఇట్లా ప్రత్యేక దినాలు ఉంటాయి కదా, ఈ రోజుల్లో అమ్మవారికి విశిష్టమైన పూజలు చేస్తారు. ఒక్కసారి దర్శించండి ఫ్రెండ్స్, మీరు కూడా అటు వెళ్ళినప్పుడు. శ్రీకాళహస్తి నుంచి ఒక 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. కానీ మనకి ఇట్లాంటి ప్లేసెస్ చాలా తక్కువగా తెలుస్తుంటాయి అన్నమాట. మనం వెళ్తుంటాం కానీ ఎక్కువగా మనం చూడము, మాకు తెలియదు అనమాట. తొండమాన్పురం అనేది రాజుగారి పేరు మీద ఉంది, రాజుగారి ఊరు ఒకటి ఉందని చెప్పేసి మాకు ఇంతవరకు తెలియదు. మేము అటు ఈ మధ్యనే వెళ్ళడం జరిగిందనమాట. ఎంతో శక్తివంతమైన అమ్మవారి టెంపుల్ అనమాట ఇది. ఆ రోజుల్లో రాజుగారు పూజించిన టెంపుల్. మనకి స్వయాన ఇక్కడ ఆకాశరాజు ఈ కోట అనమాట ఇదంటే. ఈ టెంపుల్ ఉన్నదంతా కూడా కోట అనమాట. వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా రాజుగారి కోటలోనే వెలిసారనమాట. ఆయన వృద్ధాప్యంలో తిరుమలకి వెళ్ళలేను అన్నప్పుడు ఆయనే వచ్చి వెలిసారు. ఆమె ఆ గుడి పక్కన పరిసరాల్లోనే అమ్మవారి గుడి కూడా ఉంటుందంటే ఆ తొండాల సాలమ్మగా అమ్మవారిని పిలుచుకుంటారు. మీరు గూగుల్ మ్యాప్లో కూడా చూసినట్లయితే అమ్మవారి టెంపుల్ అనేది మనకి మ్యాపింగ్ కూడా ఉంటుంది. మీరు పైనుంచి శాటిలైట్ మ్యాప్ చూసినప్పుడు మీకు కొండ ఈ కోట గుర్తులు కూడా నీట్గా క్లియర్గా కనిపిస్తున్నాయి ఇప్పటికి కూడా, రౌండ్గా కూడా. చుట్టూ కూడా ఇప్పుడు ఇంతకుముందు కాలువ ఉండేదన్నమాట, ముసళ్ళు ఉండేదన్నమాట దాంట్లో. ఆ కొండ ఈ కోటకి సేఫ్టీకి అనమాట. మనకు అంత గుర్తులు ఇప్పుడైతే కోట శిథిలమైతే ఏమీ లేదు, కానీ గుర్తులు అయితే పైనుంచి చూసినప్పుడైతే మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. ఒకసారి మీరు కూడా చూడండి అమ్మవారి టెంపుల్ అయితే ఒకసారి అమ్మవారిని కూడా దర్శించండి. అమ్మవారు వచ్చేసి దారిలో అంటే కోట స్టార్టింగ్లో ఉంటారనమాట. అంటే మనకి కోటకెళ్ళే దారి అనమాట ఒకప్పుడు అది. కోటకెళ్ళే దారిలో మాత్రం అమ్మవారు కొలువై ఉంటారు. రక్షణగా గ్రామ దేవతగా ఇప్పటికీ కూడా పూజలు అందుకుంటున్నారు. ఆదిపరాశక్తి, స్వయానా ఆదిపరాశక్తి అమ్మ. మీరు ఒక్కసారి దర్శించండి, ఎన్నో పాపాలు చేసిన వాళ్ళకి కూడా మెయిన్ మంచి జరుగుతుందన్నమాట. పాపాలని తొలగిపోయి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటారన్నమాట. అమ్మవారి టెంపుల్ చూడండి దూరం నుంచి ఇలా ఉంటుందన్నమాట. గ్రామస్తులు కూడా చాలా బాగా అమ్మవారిని ఇప్పుడు బాగా డెవలప్మెంట్ చేసుకుంటున్నారన్నమాట. మీరు ఏదైనా చేయాలనుకుంటే అమ్మవారికి తప్పకుండా ఏదైనా సమర్పించుకోండి. అమ్మవారికి ఇంకొక విశిష్టత కూడా ఉంది. పిల్లలు పుట్టకుండా ఎవరైనా ఉంటే అమ్మవారి గుడికి వచ్చి నిమ్మకాయ ఇస్తారన్నమాట పూజారి వారు. మంగళవారం శుక్రవారం అట్లా నిమ్మకాయ తీసుకున్నట్లయితే ఆ నిమ్మకాయ తింటే మాత్రం పిల్లలు కలుగుతున్నారనమాట. అదొక విశిష్టత కూడా అమ్మవారికి ఉందన్నమాట.
యా ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనము అమ్మవారిని చూడండి, దర్శించుకోండి. 8 చేతులతో అష్టభుజిగా ఉంటుందన్నమాట. కానీ ఇప్పుడు విగ్రహం వచ్చేసి అలా లేదు. అంటే వాళ్ళు ఒక కవచం చేయించుకున్నారనమాట అమ్మవారికి. ఆ కవచం తీసేస్తే ఇందాక మనం చూసినట్లు ఉంటుందన్నమాట అమ్మవారు. ఉత్సవాలప్పుడు ఆ కవచం అనేది తొడుగుతారనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఇంకా మేము చేస్తాము. నెక్స్ట్ ప్రోగ్రాంలో మళ్ళీ మనం కలుసుకుందాము ఇంకొక సరికొత్త కార్యక్రమంలో. Okay friends.